Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలంలోని వెంకేపల్లి సైదాపూర్ విశాల పరపతి ముందు ఉన్న ప్రధాన రహదారి హుస్నాబాద్ హుజూరాబాద్ మధ్యలో రైతులు ఒక్కసారిగా రోడ్డు ఎక్కి ధర్నా నిరసన ఆందోళన చేపట్టి వాహనాలను ఎక్కడికి అక్కడే నిలిపివేశారు. కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేక నినాదాలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతులకు యూరియాని అందించడంలో కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం అధికారులు పూర్తిగా విఫలమయ్యారని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో రైతులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
కావాలి కావాలి.
అధికార నిర్లక్ష్యం వల్లనే, అధికార నిర్లక్ష్యం వల్లనే, అధికార నిర్లక్ష్యం వల్లనే. Down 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 down. ఏమని వెంటనే
బండి సంజయ్, బండి సంజయ్, బండి సంజయ్. యూరియా మోరియా, గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా
కావాలయ్యా. వద్దురా నాయనా. ఇవాళ మొన్న సోమవారం రోజు ఏం జరిగిందంటే, ఏవో మేడం పొద్దున 5 గంటల వరకే చిట్టీలు పంచింది. మళ్ళా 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 ఏం చేసిందంటే, మళ్ళీ ఏ రోజు వస్తుందని మాకు సమాచారం ఉండదంటే మాకు అసలు మండల్లో అసలు ఎలాంటి బస్తాలు దిగుతలేమని అన్నది. ఏ ఒక్క బస్తా దిగుతలే అని చెప్పింది. మళ్ళా అన్ని బస్తాలు వచ్చారు. మళ్ళా ప్రజలందరూ గుడి గుడిలు వీళ్ళు చేయబట్టి ఇప్పుడు ఏమో ఇక్కడ అధికారులు నిర్లక్ష్యం వల్లనే మళ్ళా రైతులకు ఇప్పుడు ముఖ్యమంత్రి గారు మంత్రి గారు ఏమంటారు అంటే సినిమా హాల్లో టికెట్లు లైన్లు ఉంటాను అంటారు. మరి ఇది సినిమా హాల్ టికెట్లైనా వీళ్ళందరూ స్టూడెంట్లా? వీళ్ళు రైతులు కాదా? రైతులు కాదా వీళ్ళు? పొన్నం ప్రభాకర్ సార్ అంటారు అసలు మొత్తానికే షార్టేజ్ లేదంటారు. షార్టేజ్ లేదంటే ఈ నైట్ దాకా మేము ఇక్కడ రైతులు నడి రోడ్డు మీద ఉంటారు, అధికారులు పోయో వాళ్ళ ఇళ్ళల్లో ఉంటారు. ఇది ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడైనా ప్రభుత్వం ఈ రైతుల బాధను అర్థం చేసుకొని మాకు వెంటనే యూరియాను సరఫరా చేయాలి.
సరిపోయేంత యూరియా గురించి పంటలు నాశనం అయిపోయినాయి. వాళ్ళు అధికారులకు పంపిణీ చేస్తే వీళ్ళు చేస్తారు. ఏడు చేసి దయచేసి ఈ కేంద్ర ప్రభుత్వాన్ని మరియు రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం ఏంటంటే మాకు తక్షణమే రైతులకు యూరియా కంపల్సరీ కావాలి. యూరియా లేకపోతే మొత్తం చేనులు అన్ని నాశనం అయిపోయినాయి. మునుపు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎట్లా అందినాయి, ఇప్పుడు ఎందుకు కమ్మైనాయి, అవి ఎందుకు అంతలేవు, ఎక్కడ పోయినాయి? మీరు ఏం చేస్తారు?
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 086262451.